ఇవాళ నేను చెప్తా ఉన్నాను, 5 ఎకరాల లోపున్న రైతులందరికీ, చిన్న సన్నకారు రైతు కుటుంబాలందరికీ అధికారంలోకి వచ్చిన వెంటనే 50,000 రూపాయలు ఇచ్చేట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఏటా 12,500 రూపాయలు ఒకేసారి ఈ మొత్తాన్ని మే నెలలో ఇస్తాము అని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. నేరుగా రైతుల చేతులకే ఇస్తాం. మేమిచ్చే ఈ డబ్బును ఏ బ్యాంకు తమ బకాయిలకు జమ చేసుకునేందుకు వీలు లేకుండా రైతుల చేతికే ఇస్తాము. ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి లేకుండా రైతు బతకడానికి వైఎస్ఆర్_రైతు_భరోసా కింద ఇస్తున్నాము. ఈ డబ్బుతో ఏం చేయాలి అన్నది ఆ రైతు ఇష్టానికే వదిలేస్తాం. ఏ పంట వేయాలి అనేది రైతు ఇష్టానికే వదిలేస్తాం. ఎలా చేయాలి అనేది రైతు ఇష్టానికే వదిలేస్తాం. వైఎస్ఆర్ భరోసాగా ప్రతి రైతన్నకు తోడుగా నిలబడతాం. మేమిచ్చే ఈ కార్యక్రమం వైఎస్ఆర్ గారి మాదిరిగా ఇస్తాం. అర్హులై ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తాం. కులం చూడం, ప్రాంతం చూడం, మతం చూడం, వర్గం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చూడం. 86% రైతాంగం చిన్న సన్నకారు రైతులే. 66 లక్షల రైతుల కుటుంబాలందరికీ 50,000 అంటే 33,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి వచ్చేట్టుగా చేస్తాం. రైతులను అన్ని విధాలా మోసం చేసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఎంత అంటే కేవలం 11,000 కోట్ల రూపాయలు. 11,000 కోట్ల రూపాయలు ఎక్కడా? మేము చెబుతున్న 33,000 కోట్ల రూపాయలు ఎక్కడో. ఎంతైతే డబ్బు కట్టాలో అది బడ్జెట్ లో పెడతాం. పెట్టి రైతులకు తోడుగా నిలబడి మళ్ళీ రైతు రుణాలన్నీ కూడా సున్నా వడ్డీ, పావులా వడ్డీకే వచ్చేట్టుగా చేస్తాం. రైతులకు 3,000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి కూడా తీసుకొస్తాం. గిట్టుబాటు ధరలకు హామీ ఇస్తాం రైతులందరికీ కూడా. ప్రకృతి సహకరించక రైతులు నష్టపోయినప్పుడు మనం పెట్టిన కెలామిటీ రిలీఫ్ ఫండ్ రైతులకు అండగా తోడుగా నిలబడుతుంది.